రామ్ రామ్ ఫ్రెండ్స్, ఒక గాలిగాడు గాలి మాటలు మాట్లాడతాడు. అలాంటి వాళ్ళు ప్రొఫెసర్లు అని చెప్పుకోవడం మన దరిద్రం. ఇంకో కాంగ్రెస్ నాయకుడు నోటితో విసర్జిస్తాడు.
నువ్వు మా ముఖ్యమంత్రి మాట్లాడితే ఖబర్దార్, నువ్వు ఆంధ్రోడివి, ఆంధ్రోడిలాగానే ఉండి ఇక్కడ బతకడానికి వచ్చినావు. నేను ఒక ఎమ్మెల్యేగా, రూలింగ్ పార్టీ ఎమ్మెల్యేగా మాట్లాడుతూ ఉన్నాను. ఇవాళ మీరు మీకు ఇచ్చిన గౌరవాన్ని ఉంచి ఇక్కడ వ్యాపారం చేసుకోండి. నువ్వు ఆంధ్రోడివి, ఆంధ్రోడిలాగానే ఉండి ఇక్కడ
ఏమన్నాడు? పగటి వేషాలు వేసుకొని బతకడానికి వచ్చావు, అలాగే బతుకు, ఆంధ్రోడివి ఆంధ్రోడిలానే ఉండాలని రేవంత్ రెడ్డిని ఏమైనా అంటే తెలంగాణలో అల్లు అర్జున్ సినిమాలు ఆడనివ్వబోమంటూ నిజామాబాద్ రూరల్ కాంగ్రెస్ ఎమ్మెల్యే భూపతి రెడ్డి హెచ్చరించాడు. 42 ఏళ్ల ఆయన జీవితకాలంలో ఒక్క వారం లేదా 10 రోజులు కూడా ఆంధ్రాలో లేని 35 ఏళ్ల నుంచి తెలంగాణలో ఉంటున్న అల్లు అర్జున్ ఆంధ్రవాడు ఎలా అవుతాడు? ఇంకొక గాలి మాటలు కూడా వినండి. ఎవరు ఎక్కడికి దయచేయాలో తర్వాత నేను చెప్తాను.
ఆంధ్ర సినిమా ఇండస్ట్రీ వైజాగ్ తరలి వెళ్లేదాకా ఉస్మానియా విద్యార్థులు ఎట్లయితే చేశారో అట్లాంటిది మొత్తం యావత్ తెలంగాణ విద్యార్థులు అంతా చేస్తారు. పిలిపిస్తాం, మేమే పిలిపిస్తాం. ఓ ప్రొఫెసర్గా, తెలంగాణ ఉద్యమకారునిగా మేమే పిలిపిస్తాం. మీరు వైజాగ్ మీ మొత్తం తట్టాబుట్టా చదువుకొని ఇప్పుడు సంక్రాంతి రాబోతున్నారు. మీరు తట్టాబుట్టా చదువుకొని వెళ్ళి అక్కడే సెటిల్ కావాలి, అంతేగాని ఇంకా దోపిడీ చేయడానికి మీకు అధికారం లేదు, లాజికల్ గా, లీగల్ గా.
ఇది గాలికి కొట్టుకుపోయే గాలి వార్నింగ్. తెలంగాణ కాంగ్రెస్ నాయకుల అయ్య జాగిరా, పొలిటికల్ పార్టీ సొత్తా తెలంగాణ? ఎవడి రాష్ట్రం నుండి ఎవరిని వెళ్ళిపోమని ధమ్కీలిస్తున్నారు వీళ్ళు? ఎవడైనా తప్పు చేస్తే ఆ వ్యక్తిని అనండి, ప్రశ్నించండి. కానీ ఆంధ్ర, తెలంగాణ, హిందీ, తెలుగు, రెడ్డి, నాయుడు ఇలా భాషని, రాష్ట్రాన్ని, కులాన్ని ఏదో ఒక్కదాన్ని వాడుకొని విభజించాలని ఎందుకు చూస్తున్నారు? హైదరాబాద్ IT హబ్గా ఉండడానికి కారణం చంద్రబాబు నాయుడు గారు కాదా? ఎవరికి నచ్చినా నచ్చకపోయినా ఇది నిజం కాదా? అందరూ ఒప్పుకోవాల్సిన విషయం ఇది. I have witnessed it as an Hyderabadi. వీళ్ళు అనే ఆంధ్రుడే లేకపోతే అందరూ అనుభవిస్తున్న తెలంగాణ ఎలా ఉండేది ఈ రోజున? ఇటువంటి మేధావుల్ని కట్టడి చేయాల్సిన బాధ్యత తెలంగాణ ముఖ్యమంత్రి పైన లేదా? లేదా ఈ కాంగ్రెస్ నాయకుల మనోభావాలు ఇవేనా? వాళ్ళ యొక్క ఆలోచన ఇదేనా? దేశ సరిహద్దుల్లో line of actual control LAC దగ్గర 5గురు వీరమరణం పొందారు. వాళ్ళలో ముగ్గురు ఆంధ్రప్రదేశ్కి చెందిన వాళ్ళు. నాగరాజు గారు కృష్ణా డిస్ట్రిక్ట్, రామకృష్ణారెడ్డి ప్రకాశం జిల్లా, సుభాన్ ఖాన్ బాపట్ల నుండి. ఎవరి కోసం దేశ సరిహద్దుల్లో పనిచేస్తున్నారు? ఆంధ్ర వాళ్ళ కోసం చేస్తున్నారా? ఆంధ్ర వాళ్ళ కోసం ప్రాణాలు పోగొట్టుకుంటున్నారా? వెళ్ళు ఆర్మీకి వెళ్ళి ఏ ఇతర రాష్ట్రాలు పనిచేయొద్దు, తెలంగాణ వాళ్ళ మాత్రమే పనిచేస్తామని చెప్పు. దేశం అంటే ఒక తెలంగాణ కాదు, తెలంగాణ వేరే దేశము కాదు. దేశం అంటే అన్ని రాష్ట్రాలు కలిస్తేనే, అన్ని భాషలు కలిస్తేనే, అందరూ కలిస్తేనే పిడికిలి బిగించినట్టు ఈ దేశం కూడా. మనమున్నది భారతదేశంలోనే. మీకు దమ్ము ఉంటే ఇతర దేశాల నుంచి అక్రమంగా మన దేశంలోకి వచ్చి నివసిస్తున్న వెధవలను, రోహింగ్యాలను అక్రమ వలసదారులను వాళ్ళని పంపించండి, వాళ్ళని అడగండి, వాళ్ళ చొక్కా పట్టుకొని కాలర్ పట్టుకొని గెంటేయండి దేశంలోంచి, నా దేశానికి వచ్చి ఎందుకు ఉంటున్నావు నువ్వు అని చెప్పి. విభజించు పాలించు అనే అంశం అందరికీ తెలిసిందే. కాంగ్రెస్ నాయకులకు దేశభక్తి శూన్యమని తెలుసు. ఇప్పుడు ఒక్కొక్కరు నిరూపిస్తున్నారు. కర్ణాటకలో మొన్నటి వరకు భాష కోసం చెత్త రాజకీయాలు చేశారు. ఇప్పుడు తెలంగాణలో క్యాస్ట్ సెన్సెస్ అని కుల రాజకీయాలు చేస్తున్నారు. ఈ రోజున మళ్ళీ ఆంధ్రోళ్ళు మీ రాష్ట్రానికి వెళ్ళిపోండి అట. ఆ మాట అనే ముందు దేశంలో ఇతర రాష్ట్రాల్లో పనిచేసే ప్రతి తెలంగాణ వారిని వచ్చి తెలంగాణలోనే బతకమని, పని చేసుకోమని, చదువుకోమని చెప్పండి. ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలంగాణ వాళ్ళని వచ్చేయమని అడగండి. ఈరోజు ఈ వీడియోలో మాట్లాడిన ఈ ఇద్దరు నాయకులు, సోకాల్ ప్రొఫెసర్లు కానీ ఎమ్మెల్యేలు కానీ, వీళ్ళ పిల్లలు ఎక్కడికి చదువుకోవడానికి రాష్ట్రం దాటి బయటికి వెళ్ళలేదా? విదేశాలకు వెళ్ళలేదా? ఎక్కడ చదివించట్లేదా? ఎక్కడ ఉద్యోగాలు చేసుకోవట్లేదా? ఫస్ట్ వాళ్ళని తీసుకొచ్చి తెలంగాణకు పనిచేయమని చెప్పండి. హైదరాబాద్లో రోహింగ్యాలు ఉండొచ్చు, వాళ్ళకి సపరేట్ ఫుట్బాల్ టీంలు ఉండొచ్చు, ఆ పాత బస్తీలో కరెంటు బిల్లు కట్టకుండా ఉండొచ్చు, ఓల్డ్ సిటీ వాళ్ళతో electricity bill, water bill, municipal tax కట్టించండి మొదట. కానీ ట్యాక్స్ కట్టి వ్యాపారం చేసుకునే ఆంధ్ర వాళ్ళు సినిమా పరిశ్రమతో వేల మందికి ఉపాధి కల్పిస్తూ ట్యాక్స్లు కడుతూ హైదరాబాద్ అభివృద్ధికి తోడ్పడుతున్న సినిమా వాళ్ళు వెళ్ళిపోవాలి, ప్రతి ఒక్కరూ వెళ్ళిపోవాలి. ఆల్రెడీ ఒక రాజకీయ పార్టీ టీఆర్ఎస్ సీఎం కుర్చీలో కూర్చోవడానికి ఆంధ్ర తెలంగాణ ఇష్యూ తీసి ఆంధ్ర భాషని యాసని వెటకారం చేసి వాళ్ళ తిండిని వెటకారం చేసి 1300 విద్యార్థుల ఆత్మ బలిదానాల మీద కుర్చీ వేసుకొని కూర్చొని ఈరోజు మళ్ళీ అదే కాంగ్రెస్ నాయకులు చిచ్చు పెట్టాలని చూస్తున్నారు. అదే ప్రాంతీయ విభేదాలు బయటికి తీసుకొచ్చి. ఆంధ్ర, తెలంగాణ, తమిళనాడు, కేరళ, ఉత్తరప్రదేశ్, మధ్యప్రదేశ్ ఇవన్నీ కాదు, మనమందరం కూడా భారతీయులం. నేషన్ ఫస్ట్, దేశ్ పెహలే. మనమందరం ఐక్యంగా ఉండాలి, భారతీయులము. ఇలాంటి నాయకుల వ్యాఖ్యలు విని ప్రాంతీయ ప్రేమ ఉన్న తెలంగాణ ప్రజలు కొందరు తెలియకుండానే ఆంధ్ర వాళ్ళపైన కోపం పెంచుకుంటున్నారు. అలా అని ఆదరించి అభిమానించే వాళ్ళు ఉన్నారు. ఇలా ప్రజల ఎమోషన్స్తో భావోద్వేగానికి గురి చేసి ఆడుకోవడం రాజకీయ నాయకులకు వెన్నతో పెట్టిన విద్య. వాళ్ళకి బుద్ధి లేకపోతే మనకి బుద్ధి ఉండొద్దు. ఈ కాంగ్రెస్ పార్టీ ఉచ్చులో పడకండి. పరిపాలన చేత కానప్పుడే డైవర్షన్ పాలిటిక్స్ చేస్తారు. తెలంగాణకు పోయే కాలం వచ్చి కాంగ్రెస్కు ఓట్లేసి గెలిపించారు. ఏ చిన్న విషయం వచ్చినా ఆంధ్రుడు, తెలంగాణ సిగ్గు అనేది రాదా ఈ రాజకీయ నాయకులకు? తప్పు జరిగితే తప్పును తప్పుపట్టండి, అంతేకాని ప్రతిదానికి ప్రాంతాలు దేనికి వస్తాయి? ప్రాంతాల మధ్య విద్వేషాలు రెచ్చగొట్టి పబ్బం గడుపుకునే రాజకీయ నాయకులకు బుద్ధి చెప్పాల్సిన అవసరం ఉంది ఈ రోజున. తీన్మార్ మల్లన్నగాడేమో తెలుగు తల్లి అంటారేంటి? తెలుగు తల్లి కాదు, తెలంగాణ తల్లి. ఏ తెలుగు భాష కాదా తెలంగాణ అయినా ఆంధ్ర అయినా? మరి ఇంత వెర్ర, ఇంత పిచ్చ. ఒక్క అడుగు తెలుసా దీనికి శక్తి ఎంతో? ఒక్క అడుగుతోనే విష్ణుమూర్తి బలిచక్రవర్తిని పాతాళానికి తొక్కేశాడు. ఇంతింతై వటుడింతై మరియు దానింతై నభోవీధిపైనంతై, గుర్తుందా ఈ పద్యం? ఇది అచ్చ ఆంధ్రంలో బమ్మెర పోతన రాసిన తెలుగు పద్యం. నిజానికి పోతనామాత్యుడు చెప్పింది తెలుగోడి తెగువ గురించి, అది క్రమంగా ఎదిగే తీరు గురించి, ఎవరినైనా తొక్కేయగల శక్తి గురించి. తెలుగు వారిని రాజకీయ క్రీడలకు వాడుకుంది చాలు.
మనం కలిసికట్టుగా ఉండి ఇలాంటి చెత్త రాజకీయాలను, పార్టీలను, రాజకీయ నాయకులను తరిమి కొట్టాలి. రాష్ట్రాలని మన శరీర భాగాల్లాగా, మన శరీరం ఒక దేశం ఒక దేవాలయంలాగా చూసుకుంటే ఏ శరీర భాగం పనిచేయకపోయినా శరీరం ఎలా పాడైపోతుందో దేశం పరిస్థితి అంతే. దేశంలో అన్ని రాష్ట్రాలు కలిసి పనిచేస్తేనే దేశం నిలబడుతుంది. రాజకీయ నాయకుల స్వార్థ కుటిల కుట్రలకు ఎవ్వరూ సహకరించద్దు. నార్త్ సౌత్ అంటారు, భాష అంటారు, ప్రాంతం అంటారు, కులం అంటారు, ఏదైనా చేస్తారు, గుర్తుపెట్టుకోండి. కాంగ్రెస్ 70 ఏళ్ళుగా చేసేదే విభజించు పాలించు, డివైడ్ అండ్ రూల్. మన దేశంలో పాకిస్తాన్ ఇచ్చేసి నెహ్రూ పీఎం అయ్యాడు. అప్పటి నుండి చేస్తున్న రాజకీయాలు ఇవే. congress hatao desh bachao, Congress hatao Telangana Bachao. We are all are Indians. జై భారత్, జై హింద్.